హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. ఆంధ్రప్రదేశ్ కన్స్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు కుడారి తిరుపాల్, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ ఉదయ్ కుమార్ ఆదేశాల మేరకు ఫోరం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు బెల్లంకొండ మాముల శుక్రవారం నాడు నెల్లూరు జిల్లా కావలి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ ను ఫోరం సభ్యులతో కలిసి తనిఖీ చేయడం జరిగింది. ఈ మేరకు రోగులు పలు సమస్యలను వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే ఆమె హాస్పిటల్ సూపరింటెండెంట్ పద్మావతితో మాట్లాడి సమస్యలను పరిష్కరించాలని, లేకుంటే ఫోరం తరపున చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ సందర్భంగా కన్జ్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు బెల్లంకొండ మాముల మాట్లాడుతూ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు తిరుపాల్ ఆదేశాల మేరకు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ను తనిఖీ చేయడం జరిగిందన్నారు. హాస్పిటల్లో వసతులపై రోగులను అడిగి తెలుసుకోవడం జరగగా పలు సమస్యలను తమ దృష్టికి తీసుకువచ్చారని వాటిని వెంటనే పరిష్కరించాలని హాస్పిటల్ సూపరింటెండెంట్ పద్మావతి వారి సిబ్బంది తెలపడం జరిగిందన్నారు. హాస్పిటల్కి వచ్చే రోగులకు మెరుగైన వసతులు కల్పించాలని ఆమె కోరారు. కావలి డివిజన్ ఫోరం మహిళా అధ్యక్షురాలు వంటేరు రోహిణి, జిల్లా ఈసీ మెంబర్ నాగరాజు, శ్రీనివాసరావు, గోపి, దుగ్గిరాల నాగరాజు పాల్గొన్నారు.
స్టేట్ కమిటీ నుంచి వచ్చాము గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేయడానికి. ఇక్కడ మేడం వాళ్ళు అందరూ చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. సార్ వాళ్ళు కూడా తిరుపాల్ సారు, సెక్రటరీ ఉదయ్ కుమార్ సార్ వాళ్ళ ఆదేశాల మేరకు హాస్పిటల్ విజిట్కి వచ్చాము. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళు మేడం వాళ్ళు రెక్టిఫై చేసుకుంటాము అని చెప్పారు. నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ అంత నీట్గా ఉంటుంది అని చెప్పారు.
అందరికీ నమస్కారం. మేము APCRPF Andhra Pradesh consumer rights protection forum నుంచి ఇక్కడికి వచ్చాము. గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేయటం జరుగుతుంది. స్టేట్ ప్రెసిడెంట్ గారు కుడారి తిరుపాలు గారి ఆదేశాల మేరకు, స్టేట్ జాయింట్ సెక్రటరీ ఉదయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు గవర్నమెంట్ హాస్పిటల్లో సౌకర్యములు ఎలాగున్నాయి, పేషెంట్లకు ఎలా జరుగుతుంది అనే దానికోసం మేము ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం జరుగుతుంది. చూసాము, కొన్ని రూమ్స్లో బెడ్స్ మీద బెడ్షీట్లు లేకుండా ఉండటం జరిగింది. సూపరింటెండెంట్ గారికి, ఆర్ఎం గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.